ఏమవుద్దో ఒకసారి మీరు ఆలోచించండి. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వేయకూడదు అనే కారణం, ఎందుకు వెయ్యాల అనే కారణం దానిలోనే ఉంది. అందుకని చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి ఆయన పిల్లలకి చేసినటువంటి సేవని గుర్తుంచుకోవాలని చెప్పి కూడా కోరుకుంటాను. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏ ఒక్క సంస్థ కూడా రాలా, ఉన్న సంస్థ వెళ్ళిపోయినాయి. గత ప్రభుత్వంలో లోకేష్ బాబు IT మినిస్టర్గా ఆయన తెచ్చినటువంటి కంపెనీలు సిలికాన్, కార్బన్, డక్సన్, జోహో ఇవన్నీ కూడా లోకేష్ బాబు తెచ్చాడు. ఈరోజు ఇటు మేనకూరు ఏరియాలో గ్లాస్ ఫ్యాక్టరీ కానీ, ఆ మెడికల్ కంపెనీ కానీ, ఆ మెడిసిన్స్ కంపెనీ కానీ, ఇటు చూస్తే ఈ కంపెనీలు మరి ఈ డక్కను, డిక్సను, జోహో ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి వెంకటగిరి నుంచి కూడా ఈరోజు ఒక పదహైదు బస్సుల్లో వెళ్ళి అక్కడ ఉద్యోగం చేసుకొని మళ్ళీ తిరిగి వస్తూ ఉన్నారు. అది లోకేష్ బాబు చేసినటువంటి ఆయన టైంలో ఇచ్చినటువంటి కంపెనీలు, ఆ కంపెనీల్లో ఇప్పుడు ఉపాధి కల్పించారు. మరి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఒక సంస్థను తీసుకురాలేదే, తీసుకొచ్చి ఉపాధి కల్పించవచ్చు కదా, ఎక్కడా లేదు. అలాంటి అభివృద్ధి పనులు అనేది జగన్మోహన్ రెడ్డికి తెలియదు. ఎంతసేపటికి ఆయన దోచుకోవడం దాచుకోవడం ఇదే అని చెప్పడం తెలియజేస్తాను. లోకేష్ బాబు ఇరవై లక్షలు ఉద్యోగాలు చెప్పాడు. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తాం. అదేవిధంగా నిరుద్యోగ భృతి, పిల్లలకి ఉద్యోగం వచ్చేంత వరకు కూడా నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క ఒక్కరు విద్యార్థి విద్యార్థులు ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పని కూడా కోరుతా ఉన్నాం. ఓటు హక్కు ఎందుకు ఉపయోగించుకోవాలి అనడానికి కూడా C B N first vote. Telugu Desam ప్రభుత్వంలో విదేశ విద్య కోసం మనం పంపించాం. ప్రభుత్వం మారిన తర్వాత ఎంత దారుణం అంటే, పంపించింది తెలుసు, డబ్బులు కట్టింది తెలుసు తెలుగుదేశం ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. మళ్ళా ప్రభుత్వం మారిన తర్వాత పేద పిల్లలు విదే విదేశాల్లో ఉన్నారు. ఆ బిడ్డలకి తల్లిదండ్రులు డబ్బులు కట్టలేక వాళ్ళు అక్కడి నుంచి ఏడ్చుకుంటూ తిరిగి వచ్చేసారు చదువు మానేసి. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఇన్ని పాపాలు ఎంత పాపాలు చేశారో దాన్ని బట్టి అర్థమవుతా ఉంది. చూస్తే ఆ బిడ్డలు అక్కడి నుంచి ఏడ్చుకుంటూ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ కొంతమంది చదివారు, కొంతమంది మానేశారు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని పాపాలు చేశాడో దానిలో అర్థమవుతా ఉంది. అది తెలుగుదేశం ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి డిఫరెన్స్. సంస్కారం ఉన్నవాడైతే పిల్లలు విదేశాల్లో ఉన్నారు, కనీసం వాళ్ళకైనా కట్టి పూర్తి చేసి మళ్ళీ ముగించున్నారు. ఆయన పంపించబడలే, పోయిన వాళ్ళే డబ్బులు కట్టాలి, రిమైనింగ్ బ్యాలెన్స్ ఆ డబ్బులు కట్టుంటే వాళ్ళు చదువు పూర్తి చేసుకొని ఏదో అక్కడే ఉపాధి పొందిండేవాళ్ళు, ఉద్యోగ అవకాశాలు వచ్చిండేటి, ఆ ఉద్యోగం చేసుకొని ఆ తల్లిదండ్రులు చూసుకునేవాళ్ళు. పేదవాళ్ళు పెట్టాలి పోయింది కూడా. ఇక్కడికి వచ్చి కొంతమంది చదివే మానేశారు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి గొప్ప పనులు అవన్నమాట. ఆయన కూడా చదివి వచ్చాడు విదేశాల్లో, ఆయన తెలీదా? అరే పిల్లలు పోయి ఉన్నారు, సగం కట్టారు, రిమైనింగ్ బ్యాలెన్స్ కట్టి వాడితోనే పూర్తి చేయాలని చెప్పనేసి అంత మాత్రం సంస్కారం లేదా ముఖ్యమంత్రికి? ఉన్న పరంగా తీసేస్తే.
సిబిఎన్ అనే కార్యక్రమం వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్న కళాశాలన్నింటిలో కూడా చేయడం జరిగింది. వెంకటగిరి నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఫస్ట్ టైం ఓటేసేవారు ఎమ్మెల్యే ఎలక్షన్కి ఏడు వేల మూడు వందల తొమ్మిది మంది ఉన్నారు.
వాళ్ళందరూ కూడా అసలు వెంకటగిరి నియోజకవర్గంలో ఎవరిని గెలిపించుకోవాలి, రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రిగా ఉండాలి అని ఏ విధమైన ఎందుకు అసలు ఓటేయాలని ఆవశ్యకత గురించి మేమందరం కూడా తెలియజేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఈ నియోజకవర్గంలో ప్రతి ఊరికి రోడ్డు వేసిన నాయకుడు ఎవరు అని చెప్పి మేమందరం కూడా యువతి యువకులను అడగడం జరిగింది. మీ ఊరికి రవాణా సౌకర్యాలు కలిగించింది ఎవరు, వీధి దీపాలు వేసింది ఎవరు, విద్యాలయాలు ఈ నియోజకవర్గంలో ఏర్పాటు చేసింది ఎవరు, మౌలిక సదుపాయాలు కల్పించింది ఎవరు, ఇవన్నీ కూడా నియోజకవర్గ పరిధిలో చూసుకోండి. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేసిన వ్యక్తి కురుగొండ్ల రామకృష్ణ గారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఏం జరిగిందని చెప్పి మేము ప్రతి ఓటర్ని మోటివేట్ చేసుకుంటూ వెళ్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మా ఇన్ఛార్జ్ గారు చెప్పినట్టు రాష్ట్రం మొత్తం మీద ఎన్నో కంపెనీలు వచ్చాయి, యువతకి ఉపాధి అవకాశాలు కలిగినాయి. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఉన్న పరిశ్రమలు ఎల్లగొట్టడం, వాళ్ళకి జే ట్యాక్స్లు కట్టుకునేదానికి భయపడి కొత్త పరిశ్రమలు రాకుండా పోయినాయి. అదేవిధంగా డ్రగ్స్ విపరీతంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు యువతీ యువకులు డ్రగ్స్ అలవాటు పడ్డారు. రాష్ట్రంలో ఏ విధంగా తయారైందంటే డైరెక్ట్ పోలీస్ వ్యవస్థే గంజాయి అమ్ముతా దాఖలా. దేశం మొత్తం మీద డ్రగ్స్ సరఫరా జరుగుతూ ఉంటే పట్టుబడిలో ఇరవై ఆరు శాతం ఆంధ్రప్రదేశ్ నుంచి సప్లై జరిగిందని చెప్పి నివేదిక ఉంది. ఈ చేతగాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వల్ల యువత భవిష్యత్తు రోడ్లో పోయింది. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్న అతను ఈరోజు జాబులు లేకుండా, ఉద్యోగ అవకాశాలు లేకుండా ఏదైనా పడేయడం జరిగింది. ఇవన్నీ మేము ఇప్పుడు కొత్తగా వచ్చిన ఓటర్కి my first vote for C B N అని చెప్పి వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్రానికి రాజధాని కావాలన్నా, ఈ రాష్ట్రంలో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కావాలన్నా, ఈ రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు కావాలన్నా, ఈ రాష్ట్రంలో మహిళా సాధికారత కావాలన్నా మీరందరూ కూడా దయించి ఫస్ట్ ఓటుని సైకిల్ గుర్తుకు ఓటేయండి, మీరు అభివృద్ధి చూడండి అని చెప్పి మేమందరం కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకా కొంతకాలం ఉంది, ఏడు వేల చిల్లర అనేది ఎనిమిది వేల వరకు కూడా నియోజకవర్గంలో కాదు రాష్ట్రం మొత్తం కూడా యువతి యువకులు ఏ ప్రభుత్వం మంచి ప్రభుత్వం నిర్ణయించే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. గత రెండు వేల పంతొమ్మిదిలో చూస్తే నాలుగున్నర లక్షలు, ఈరోజు ఎనిమిది లక్షలు యువతి యువకులు రాష్ట్ర భవిష్యత్తును మార్చగలుగుతారు. కాబట్టి దయించి అందరూ కూడా యువతి యువకులు ఆలోచించి ఒక విజన్ ఉన్న నాయకుడిని, మీకు అందుబాటులో ఉండే నాయకుడిని, కులాలకి మతాలకి ఆలోచించకుండా అభివృద్ధి చేసే నాయకుడిని ఎన్నుకుంటారని చెప్పి మేమందరం కూడా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.